ఏపీలో పాఠశాలల హేతుబద్ధీకరణపై శాసన మండలి ప్రశ్నోత్తరాల్లో వాడి వేడి చర్చ జరిగింది. కొత్త విద్యా విధానాన్ని కాషాయీకరణ చేశారంటూ వైకాపా ఎమ్మెల్సీ రవీంద్రబాబు ఆరోపించారు. సిలబస్ ను భాజపా కాషాయీకరణ చేసిందన్నారు. హిందూ మతం, హిందూ దేవుళ్లు అంటూ పలు అంశాలు పెట్టారన్నారు. రవీంద్రబాబు ఆరోపణలపై మంత్రి నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరాధార ఆరోపణలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కాషాయీకరణ ప్రకారం సిలబస్ మార్పు చేశారనటం సరికాదని పేర్కొన్నారు. అనవసర ఆరోపణలతో సభను తప్పుదోవ పట్టించేందుకు యత్నిస్తున్నారని పేర్కొన్నారు. విద్యలోకి రాజకీయాలు, మతాన్ని తీసుకొచ్చి వివాదాస్పదం చేయవద్దన్నారు. వైకాపా సభ్యుడి మాటలు తప్పుగా ఉంటే వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగించాలని బొత్స సత్యనారాయణ కోరారు. దీన్ని మంత్రి లోకేష్ స్వాగతించారు.
గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో, మేము ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి. కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా. నో, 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 ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం, మతం, ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులం మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి. మీ బాధ ఆవేదన ఉంటుంది. మీరు హౌస్ ని తప్పుదారి పం- పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి. మేము కూర్చున్నాక సిద్ధంగా లేము. You withdraw that statement, I will sit, I no problem.
June ముప్పై నుంచి Manamitra WhatsApp governance two point O version తీసుకొస్తామని, అందులో ఏఐ ఆధారిత వాయిస్ సేవలు అందిస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఒక చోటు నుంచి మరో చోటుకు టికెట్ కావాలని నోటితో చెబితే టికెట్ బుక్ చేస్తుందని, నంబర్ చెబితే కరెంటు బిల్లు కట్టేస్తుందని, అన్ని భాషల్లోనూ ఈ సేవలు అందుతాయని వివరించారు. పబ్లిక్ పరీక్షా ఫలితాలు వెలువడిన వెంటనే వాటిని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా విద్యార్థుల మొబైల్ నంబర్లకు నేరుగా పంపిస్తామని చెప్పారు. శాసనసభలో వాట్సాప్ గవర్నెన్స్ పై జరిగిన చర్చకు మంత్రి సమాధానమిచ్చారు.
విద్యుత్ శాఖ అధ్యక్ష, ముప్పై తొమ్మిది సర్వీసెస్ అందజేస్తున్నాం. బిల్ పేమెంట్, హిస్టారికల్ బిల్ కూడా వ్యూ చేసేది. అంటే వాళ్ళు కట్టిందంతా కూడా ఎంతెంత ఏ ఏ నెలలో కట్టారు అది చేసినాక బ్రేకప్ కూడా ఇస్తున్నాం అధ్యక్ష. Complaint registration, service request, new connection application కూడా ఆన్లైన్ లో అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గతంలో న్యూ కనెక్షన్ అంటే అదొక పెద్ద ప్రాసెస్ అధ్యక్ష. అది కూడా మన అవినీతితో కూడుకున్న ప్రాసెస్ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు సింపుల్ గా వాట్సాప్ లో మాకు న్యూ కనెక్షన్ కావాలి, పలానా దగ్గర కావాలి, మీరు అన్నట్టు జియో మ్యాపింగ్ చేసి ఇస్తే ఇమీడియట్ గా సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ పెట్టాం. అధికారులు నేరుగా వెళ్ళి సర్వీస్ కనెక్షన్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. నేను కూడా చూసాం, కరెంట్ మనకి దిమ్మలు ఉంటాయి అధ్యక్ష, తీగలు చాలా కిందికి వస్తాయి అధ్యక్ష. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకి ఎలక్ట్రిఫికేషన్ అవుతుందని భయం ఉంటుంది, షాక్ కొడుతుందని భయం ఉంటుంది. అది కూడా ఫోటో పెడితే ఇమీడియట్ గా అధికారులు స్పందించి అది కూడా పరిష్కరించే మార్గం మనం అందజేస్తాం జరిగింది అధ్యక్ష. పదమూడు సర్వీసెస్ ఏపీఎస్ఆర్టీసీ దీంట్లో అందించాం. Bus ticket booking, cancellation, journey reminders, refund status, O T P based parcel booking కూడా ఈ సర్వీస్ ద్వారా అందిస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెవెన్యూ సర్వీసెస్ వచ్చగల పంతొమ్మిది services, issuance of income certificate, caste certificate, family member, economically weaker section certificate, land records, చివరికి ట్యాక్స్ పేమెంట్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మున్సిపల్ శాఖ వచ్చగల ఇరవై తొమ్మిది సర్వీసెస్ అధ్యక్ష. Property tax, water and sewage charges, ఇంకో పక్కన trade licence, birth, death, marriage certificates కూడా ఇది ఆన్లైన్ చేస్తాం జరిగింది అధ్యక్ష. పబ్లిక్ గ్రీవెన్స్ వచ్చగల ఆరు సర్వీసెస్ అందించాం అధ్యక్ష. దీంట్లో కూడా ఏంటంటే స్టేటస్ ట్రాకింగ్ అవన్నీ కూడా అందిస్తాం జరిగింది అధ్యక్ష. మా విద్యాశాఖకు సంబంధించిన ఐదు సర్వీసెస్ అందించాం అధ్యక్ష. Exam hall tickets, results notification, scholarship tracking లాంటి సర్వీసెస్. ఇంకో పక్కన ఆర్టీజీ, ఇంకో మినిస్ట్రీ ఏదైతే నాకు ఉందో దాంట్లో health, medical, food and civil supplies, transport, industries, consumer affairs సంబంధించిన పది సర్వీసెస్ దీంట్లో పొందుపరిచాం అధ్యక్ష. అధ్యక్ష, జనవరి నుంచి మీరు చూస్తే అధ్యక్ష, ఇప్పటికీ యాభై ఒక లక్షల ట్రాన్సాక్షన్స్ ఈ ప్లాట్ఫామ్ మీద జరిగింది అధ్యక్ష. ఫిఫ్టీ వన్ లాక్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అధ్యక్ష. ఏపీఆర్టీసీకి సంబంధించిన లక్ష యాభై ఐదు వేలు, మున్సిపల్ శాఖకి సంబంధించిన లక్ష ఇరవై వేలు, మా విద్యా శాఖకు సంబంధించిన ఇరవై ఐదు లక్షల ఎనభై ఐదు వేలు. ఎందుకు మా విద్యాశాఖ అంత ఎక్కువ ఉందో కూడా చెప్తాను అధ్యక్ష. ఎండోమెంట్ కి సంబంధించి మూడు లక్షల ఇరవై ఏడు వేలు, ఎనర్జీకి రెండు లక్షలు ట్రాన్సాక్షన్స్, హెల్త్ కి రెండు లక్షల నలభై వేలు, గ్రీవెన్స్ కి లక్ష, పోలీస్ సర్వీసెస్ కూడా దీనిలో పొందుపరిచాం. దాంట్లో ఒక యాభై వేల సర్వీసెస్, రెవెన్యూకి వచ్చేగల పదమూడు లక్షల సర్వీస్ రిక్వెస్ట్ అందజేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారిగా చూస్తే దీంట్లో యూనిక్ సిటిజన్స్ వచ్చేగల ఇరవై ఐదు లక్షల మందికి మనం మెరుగైన సేవలు అందించాం.